నా పేరు వెంకట్రావు, మద్దిలపాలెం జోన్ తోపుడు కార్మికుల గౌరవ అధ్యక్షుని, సిఐటియు జోన్ కార్యదర్శిని. ఈరోజు M V P circle Samata college road, double road, indoor స్టేడియంలో ఉన్న తోపుడు బళ్ళకి, అలాగే చిన్నవాల్తేరు కోట స్కూల్ ఉన్న తోపుడు బళ్ళకి ఆఖరి జోన్ ప్రకటించి స్మార్ట్ వెండింగ్ జోన్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ స్మార్ట్ వెండింగ్ జోన్ రాష్ట్ర ప్రభుత్వమే ప్రతిష్టాత్మకంగా ప్రకటించింది. నగరంలో నాలుగు వేలు బడ్డీలు తొలగించారు. రెండు వందల యాభై స్మార్ట్ వెండింగ్ జోన్, రెండు వందల యాభై యూనిట్లు ఇస్తారట స్మార్ట్ వెండింగ్ జోన్లు. మీరు నాలుగు వేల మందిలో రెండు వందల యాభై మందికి ఇస్తే మిగతా మూడు వేల చిల్లర కార్మికులు, తోపుడు బళ్ళ కార్మికులు ఏక రకంగా బ్రతుకుతారని ఈ రోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇక్కడ నైట్ ఫుడ్ కోర్టును తొలగించారు. నూట యాభై మందికి నూట పది మందికి ఇక్కడ యూనిట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆరు లక్షలతోటి యూనిట్లు ఏర్పాటు చేస్తూ అంటున్నారు. స్మార్ట్ వెండింగ్ జోన్ ఏర్పాటు చేస్తామంటున్నారు. మరి ఆ రకంగానే ఈ రోజు ఎంవీపీ సర్కిల్లో నూట యాభై మంది ఉన్నారు. వాళ్ళకి కూడా నూట యాభై యూనిట్లు ఏర్పాటు చేసి స్మార్ట్ వెండింగ్ జోన్ ఏర్పాటు చేయమంటున్నాం. అలాగే చిన్నవాళ్ళ కోట స్కూల్ దగ్గర ఇరవై మూడు మంది ఉన్నారు. అక్కడ కూడా ఆరు లక్షలతో యూనిట్లు ఏర్పాటు చేసి స్మార్ట్ వెండింగ్ జోన్ ఏర్పాటు చేయమని మేము అడుగుతున్నాం. ఆ రకంగా నగర వ్యాప్తంగా తొలగించిన అన్ని తోపుడు బళ్ళు అలాగే బడ్డీలు కూడా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా స్మార్ట్ వెండింగ్ జోన్లు ఆరు లక్షల యూనిట్లు కానీ మూడు లక్షల యూనిట్లు కానీ ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆపరేషన్ లంగ్స్ పేరుతో తొలగించిన బళ్ళన్నిటికీ కూడా ఉపాధి రక్షణ కల్పించాలని మా ప్రధాన డిమాండ్. ఈ రోజు వరకు పదిహేడు పద్దెనిమిది వార్డులు ఎంవీపీలో చూసుకుంటే, అలాగే టీటీడీ రెండు ప్రక్కల రోడ్లలో కానీ అలాగే ఎంవీపీ రైతు బజార్ రోడ్లో కానీ ఈ రోజుకి బడ్డీలు ఉన్నాయి, ఫుట్పాత్ల మీద బళ్ళు ఉన్నాయి, యథావిధిగా కొనసాగుతున్నాయి. అవి తొలగించమని మేము కోరడం లేదు, చాలా సంతోషం, ఆ కార్మికులకి అది ఉంచారు. మరి అదే పదిహేడు పద్దెనిమిది వార్డుల్లో ఎంవీపీ సర్కిల్లో బళ్ళు బడ్డీలు ఎందుకు తొలగించారు అంటే ఒకే వార్డులో రోజుకొక విధానం, వార్డుకొక విధానం, రోడ్డుకొక విధానం ఈ కమిషనర్ గారు అవలంబిస్తారా అని మేము అడుగుతున్నాం. ఇక్కడ నైట్ ఫుడ్ కోర్టు తీయొద్దని వంశీకృష్ణ శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు కార్మికుల దొరికిన ప్రకటించారు, సంతోషం. మరి ఆయన మాటకు విలువ ఉందో లేదో మాకు అర్థమవుతూ లేదు, ఎమ్మెల్యేగా మొత్తం తొలగించారు ఇక్కడ. మరి అదే రకంగా తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చెప్పడం వల్ల ఈ రోజు టీటీడీ దగ్గర కానీ అలాగే రైతు బజార్ దగ్గర కానీ ఈ రోజు బడ్డీలు బళ్ళు తొలగించలేదా అని మేము అడుగుతున్నాం. మరి ఆ ఎమ్మెల్యే గారికి ఎంవీపీ సర్కిల్లో ఉన్న వాళ్ళు కూడా ఓట్లు వేశారు, మరి అక్కడ ఎందుకు తొలగించారని మేము అడుగుతున్నాం. ఆ రకంగా వీధికొక విధానం, రోడ్డుకొక విధానం, వార్డులోనే ఈ రకంగా డివైడ్ చేసే విధానం తప్పని మేము కోరుతున్నాం. ఖచ్చితంగా ఎంవీపీలో ఉండే పదిహేడు పద్దెనిమిది వార్డుల్లో అలాగే ఎంవీపీ సర్కిల్ చుట్టుపక్కల కూడా యథావిధిగా పాత పద్ధతిలోనే తోపుడు బళ్ళు పెట్టాలి, స్థిరంగా అక్కడే ఉండాలి, అక్కడే వ్యాపారం చేస్తారు. టీటీడీ రైతు బజార్లో ఏ రకంగా అయితే ఉన్నాయో ఆ రకంగానే బళ్ళు పెట్టుకుని వ్యాపారం చేస్తారని మేము ఈ రోజు చెప్తున్నాం. ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే మేము ఛాలెంజ్ చేస్తున్నాం కమిషనర్ గారికి, అవకాశం ఇచ్చే వరకు పోరాడతాం, లేకపోతే మేమే బళ్ళు పెట్టుకుని అక్కడ కూర్చుంటాం, మీరు ఏం చేస్తారో చూస్తాం అని చెప్పి ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం. అవసరమైతే రెండు వేల పద్నాలుగు చట్టం ఏదైతే స్ట్రీట్ వెండర్ చట్టాన్ని కాదని మీరు బళ్ళు తీశారు, మీరు మున్సిపల్ యాక్ట్ని అమలు చేసి బళ్ళు తీశారు. మున్సిపల్ యాక్ట్ని అమలు చేస్తే అది తప్పు. స్ట్రీట్ వెండర్ చట్టం ప్రకారం అయితే నెల రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి, అది చేయలేదు. మేము హైకోర్టు కూడా వెళ్ళాం, అవసరమైతే హైకోర్టు నుంచి కమిషనర్ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా సరే న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.